నమస్తే అండి, రైతులందరికీ కూడా నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు, జోనల్ మేనేజర్గా నాంగో సీడ్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ తరఫున ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. సో ఇవాళ ఈ హరిప్రియ అనే కొత్త వెరైటీ మీద ఈ చిట్యాల విలేజ్ చుట్టుపక్కల రైతులందరూ కూడా చూపించడం జరిగింది. సో వారందరూ కూడా ప్రతి విలేజ్ నుంచి వచ్చినటువంటి రైతులందరూ కూడా ఈ వెరైటీ బాగా ఉంది. ఏ రకంగా బాగా ఉందంటే వైరస్ టాలరెన్స్ కానీ బాగా ఉంది. కాయ సైజు కింద ఎంత సైజు ఉందో పైన కూడా అంతే సైజు ఉంది, యూనిఫామ్ సైజు ఉంది. వైరస్ని బాగా తట్టుకుంటుంది. కాయ కలర్ కానీ కాయ చిక్కదనం కానీ బాగుంది కాబట్టి దిగుబడి ఎక్కువ రావడానికి బాగుంది. ఇది 30 నుంచి 35 క్వింటాలు గ్యారంటీగా వస్తుందని ప్రతి రైతు కూడా నమ్మకంగా వాళ్ళు చూసి మెచ్చుకుంటున్నారు. కాబట్టి మేము కూడా కంపెనీ తరఫున ఈ సంవత్సరం 4 కేజీలు మాత్రమే ఇవ్వడం జరిగింది. 2025లో మరి కొద్ది క్వాంటిటీ ఎక్కువ ఇచ్చి రైతులందరూ కూడా సాటిస్ఫై చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ హరిప్రియ అనే రకము వైరస్ టాలరెన్స్లో మెరుగ్గా ఉంది కాబట్టి కాయ కలర్లో కానీ ఇవన్నీ కూడా పెద్దచ్చు వేసే రైతులందరూ కూడా ఈ వెరైటీ వేసుకోదగ్గ వెరైటీ అని మేము కంపెనీ తరఫున రికమెండ్ చేస్తూ ఉన్నాం. Thank you.